మీ కష్టాలన్నీ తీరి అఖండ రాజయోగం పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. ప్రతి మనిషి జీవితంలో నిత్యం ఏదో ఒక కష్టాలు ఉంటూనే ఉంటాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగాలంటే ఒక్కసారి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోవడం అలవాటు చేసుకోవాలి అని పండితులు చెబుతున్నారు. మన అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీరు ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూసుకోవడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే ఖచ్చితంగా స్నానం చేసి ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోవాలంటే మంగళవారం నాడు తమలపాకులను తీసుకొని నీటితో శుభ్రం చేసి తమలపాకులపై సింధూరంతో శ్రీరామ అని రాసి ఈ తమలపాకులను హనుమంతుని దగ్గర పెట్టండి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ త్వరలోనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. మీ సంపద బాగా పెరగాలంటే ఇలా చేయండి. మీకు వచ్చిన శాలరీలో మొట్టమొదటిగా రాళ్ల ఉప్పును కొనండి. ఈ రాళ్ల ఉప్పును శుక్రవారం కొంటే ఇంకా మంచిది. ఎవరైతే తమకు వచ్చిన శాలరీలో మొట్టమొదటి డబ్బుతో రాళ్ల ఉప్పు కొంటారో వారి సంపాదన ఖచ్చితంగా పెరుగుతుంది. మంగళవారం నాడు జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం లాంటివి చేయకూడదు. ఒకవేళ ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఒకవేళ కనుక మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే మీరు ఎప్పుడూ కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోవాలి అంటే ఇలా చేయండి. శుక్రవారం నాడు ఒక గిన్నెలో కర్పూరం, లవంగం వేసి కాల్చండి. తర్వాత ఈ పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు వేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మీ ఇంట్లో నుండి ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయో అప్పుడు మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సాయంత్రం ఆరు దాటాక మీ ఇంటి మెయిన్ డోర్ను కొంచెం సేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఈ సమయంలోనే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే గుమ్మం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చోవడం కానీ నిలబడటం కానీ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో అటువంటి ఇంట్లోకి ఖచ్చితంగా దైవశక్తులు అడుగు పెడతాయి.
ఏ ఇంట్లో అయితే దైవ శక్తులు ఉంటాయో అటువంటి ఇంట్లోకి ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. చాలా మంది చిరిగిన బట్టలను వేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. చిరిగిన బట్టలు వేసుకుంటే మనకు కష్టాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. స్త్రీ తలస్నానం చేశాక ఖచ్చితంగా జుట్టుకు సాంబ్రాణితో పొగ వేసుకోవాలి. ఎందుకంటే ప్రతికూల శక్తులన్నీ మన జుట్టులోనే ఉంటాయి. కాబట్టి జుట్టుకు సాంబ్రాణి పొగ వేయడం ద్వారా ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. చాలా మంది బయట నుండి ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి సరాసరి ప్రవేశిస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. బయట నుండి వచ్చినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని మాత్రమే ఇంట్లోకి ప్రవేశించాలి. మీరు ఉదయం నిద్ర లేవగానే మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని మీ రోజును మొదలు పెడితే మీకు ఆ రోజంతా బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఉదయం నిద్ర లేవగానే ఇష్ట దైవాన్ని తలుచుకోవడం కానీ దేవుని పటం చూడటం కానీ చెయ్యాలి. మీ పూజ గదిలో తప్పనిసరిగా లవంగాలు అలాగే యాలకలు ఉండేలా చూసుకోండి. లవంగాలు మీ ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగిస్తాయి. అలాగే యాలకలు మా మీ ఇంట్లోకి డబ్బు వచ్చేలా చేస్తాయి. కాబట్టి పూజ గదిలో యాలకలు అలాగే లవంగాలు పెట్టడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటిగా రాళ్ల ఉప్పును చూడండి, అలవాటు చేసుకోండి. రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జీవితంలో అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే కొంచెం రాళ్ల ఉప్పును ఎర్రటి వస్త్రంలో చుట్టి డబ్బు పెట్టుకునే పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే చాలా మంది ఇళ్లలో కొంతమంది ఎప్పుడూ నీరసంగా ఉంటారు. అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉందని సంకేతం. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ప్రవేశిస్తుందో ఆ ఇంట్లోకి ఉన్న చిన్న పిల్లల తల్లిదండ్రుల మాటలను లెక్క చేయరు, పెద్దల పట్ల గౌరవం చూపించరు. హిందూ మతం ప్రకారం ఎంగిలి గిన్నెలు రాత్రిపూటే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఉదయం లేచిన వెంటనే ఈ ఎంగిలి గిన్నెలు ఎప్పుడూ చూడకూడదు. దాంతో పాటు రాత్రి వేళ ఎంగిలి గిన్నెలు వదిలేస్తే లక్ష్మీదేవి అన్నపూర్ణల ఆగ్రహానికి కారణమవుతుంది. తద్వారా ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఉదయం లేచినప్పుడు మరో వ్యక్తి నీడను పొరపాటున కూడా చూడకూడదు. ప్రత్యేకించి పశ్చిమ దిశ వైపు నీడను చూడటం చాలా అశుభంగా భావిస్తారు. ఇలా జరిగితే ఆ వ్యక్తికి రోజంతా నెగిటివ్ గా ఉంటుంది. తులసి మొక్కను ప్రతిరోజు పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ వ్యక్తికి ఐశ్వర్యం, సుఖ సంతోషాలను చేకూరుస్తుంది. ఆర్థిక ఇబ్బందులలో ఎవరైనా ఉంటే ఆ ఆ కష్టాల నుంచి తొలగిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే ఖచ్చితంగా తులసి చాలీసాను చదవడం వల్ల ఏవైనా దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ చాలీసాను పఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎవరైనా వ్యక్తి జాతకంలో తొమ్మిది గ్రహాలు చాలా బలహీనంగా ఉంటే తులసి చాలీసాను చదవడం వల్ల ఆ తొమ్మిది గ్రహాలు చాలా శాంతిగా మారతాయి. ఆదివారం రోజు సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించడం, సూర్య మంత్రాన్ని పఠించడం ద్వారా జీవితంలో కొనసాగుతున్న సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యగ్రహ స్థానం కూడా బలపడుతుంది.
జాతకంలో సూర్యుడు అశుభ స్థానంలో ఉంటే అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కళ్ళకు కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో గౌరవం, ప్రతిష్ట, నాయకత్వ స్థానం పొందాలంటే సూర్యుడి స్థానం.